ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి ఇన్ని రోజుల తర్వాత ఈ యొక్క వీడియో చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చిన్నారు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మీ అందరికీ తెలిసిన విషయమే, ఆ గత కొంతకాలం నుండి ఫాస్టింగ్ ప్రేయర్స్ లో మేము ఉన్నాం అనమాట, ఈస్టర్ ని బట్టి. సో ఈ ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్ లో మేము బలంగా వాడబడడాన్ని బట్టి మరి ఈవినింగ్ టైమ్ లో వీడియోస్ చేసేదాన్ని. మరి పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళ పనులన్నీ ముగించుకొని వీడియోస్ చేస్తున్న క్రమంలో మరి ఒక శోధన కూడా ఎదురైంది. ఆ అనుకోకుండా మరి వైఫై కట్ అవడం జరిగింది అనమాట. సో దేవుని పని ముందుకు వెళ్తున్నప్పుడు సాతాను ఆటంకపరిచే విధంగా మరి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు కదండి. అందుకని మరి ఆటంకం ఏర్పడింది. మరి దేవుడు తన ఉపవాసంలో ఇంకా నేను బలంగా ఉండడానికి అవకాశం ఇచ్చున్నారు. మరి అలాగే స్టాండ్ కూడా, ఆ యొక్క యూట్యూబ్ స్టాండ్స్ కూడా విరిగిపోయిన స్టేజ్ లో ఉండే అనమాట. ఒకే ఒక స్టాండ్ ఉండేది. సో ఆ విరిగిపోయిన ప్లేస్ లో దేవుడు రెండు స్టాండ్స్ ఇచ్చున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఏదైతే దేవుని పనిలో ఉంటూ మనం ఏదైతే కోల్పోతామో దేవుడు రెండింతలుగా ఇస్తాడు, రెండింతలుగా మేలు చేస్తాడు అనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. సో దుష్టుడు ఆ విధంగా ఆటంకపరిచినప్పటికీ మరి వైఫై అలాగే రెండు స్టాండ్స్ దేవుడు అనుగ్రహించున్నాడు. మనం బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క పరిచర్య ముందుకు వెళ్ళడానికి మీ వంతుగా మీరు కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆ పరిచర్య అనేది ఒక్కరితో అది సాధ్యమయ్యేది కాదు. యేసుప్రభు వారు కూడా శిష్యులను ఏర్పాటు చేసుకొని పరిచర్యలు ముందుకు వెళ్ళి ఉన్నారు. మరి మేమైతే మా కుటుంబం ద్వారా మా కుటుంబంతో మేము వాడబడుతున్నాం. మరి మా పరిచర్య ఇంకా విస్తరించాలని, ముందుకు వెళ్ళాలని మీ వంతుగా వింటున్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మరి కళ్ళు మూసుకున్నట్లయితే కొద్ది కొద్దిసేపు మనం ప్రార్థన చేసుకున్నాం. తండ్రి యేసయ్య, నీకు వందనాలయ్యా. ఇవ్వబడిన సమయాన్ని బట్టి దేవుని నామానికి తండ్రి మీ యొక్క నామానికి మహిమ కలుగును గాక. ప్రభా, ఈ యొక్క వాక్యం వింటున్న వాళ్ళ జీవితంలో అద్భుతమైన విడుదల మీరు దయచేయండి. చెప్తుండగా నా నోటిని మీరు మరుగుపరిచి ప్రభా మీరే మాట్లాడమని, ప్రతి శోధన కొట్టివేయమని ప్రార్థిస్తూ అయా ఈ యొక్క వాక్యము ఈ యొక్క పరిచర్య ముందుకు వెళ్ళడానికి మీరే సహాయం దయచేయమని కొద్ది ప్రార్థన చేసే నామంలో అడిగి తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈ విధంగా దేవుడు సాక్ష్యం ఇచ్చినందుకు దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఈరోజు వాక్యం చదువుకుందాం. వాక్యము మత్తయి సువార్త మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదమూడో వచనం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడో వచనం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనము నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. హల్లెలూయా. మరి ఇంకొకసారి చదువుతాను. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకు సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. హల్లెలూయా. ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక.
చాలా మంది మనం చూస్తూనే ఉంటాం ప్రతిరోజు కూడా, ఇరుకు ద్వారం అంటే చాలా మంది కూడా ఇష్టం ఉండదు. అందుకని దేవుని కో దేవుడు కోరుకునేది ఏంటంటే మనం ఇరుకు మార్గంలో నుండి వెళ్ళినప్పుడు దేవుడు ఆ యొక్క మార్గాన్ని విశాలపరుస్తాడు. మనం ఎప్పుడైతే విశాల మార్గాన్ని కోరుకుంటామో అంటే అది సులువుగా మన యొక్క దారిని ముందుకు నడిపిస్తుంది అనమాట. కానీ ఆ యొక్క దారిలో మనకి నష్టాలే ఉంటాయని ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది అనమాట. అయితే చాలా మంది తొందరగా ఈజీ వే కదా అని చెప్పి ఆ ఏదైతే విశాలంగా ఉంటుందో, ఏదైతే మరి మంచిగా అనిపిస్తుందో ఆ యొక్క దారిలోనే వెళ్ళడానికి చాలా మంది కూడా ఆసక్తి చూపిస్తూ ఉంటారు అనమాట. అలాగే ఇరుకు మార్గం అనగానే చాలా మందికి భయం వేస్తుంది. అంటే దీనిలో ఇది బ్లెస్సింగ్ కాదేమో, ఈ యొక్క మార్గంలో వెళ్ళినప్పుడు మరి మనకు ప్రాబ్లం ఏమో అని చెప్పి చాలా మంది చూస్ చేసుకునే ఫస్ట్ వే ఏంటంటే ఈజీగా ఉండే వేని చూస్ చేసుకుంటూ ఉంటారు. కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే ఇరుకు మార్గంలో వెళ్ళమని. మనకి రోజు ఒక్క రోజు ప్రాబ్లం వచ్చిందంటే దేవుని శోధిస్తూనే ఉంటాం. ఆ మనము రకరకాలుగా ప్రభువా నీ చిత్తంలో నేను ఉన్నానా లేదా, మరి ఎందుకు నా నా జీవితంలో ఇలా కష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి. మనందరికీ తెలిసిన విషయం, ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు కష్టాలు వస్తాయి. క్రైస్తవులుగా ఇంకా ఎక్కువగా వస్తాయండి, మనందరికీ తెలుసు. సాతానుడు మనం మంచి మార్గంలో వెళ్లకుండా అనేకులను రేపుతూ ఉంటాడు, మన పరిస్థితులను తారుమారు చేస్తుంటాడు. ఉన్నతమైన అందుకోకుండా మన జీవితంలో నష్టాలను చూడాలని ప్రతిరోజు వాడు ప్రయాసపడుతూ ఉంటాడు. కానీ మనం దేవుని వైపు చూసినట్లయితే ఉన్నతంగా ముందుకు వెళ్తామని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది అనమాట. అయితే ఆ చాలా మంది యవ్వనస్తులు కూడా ఆ వివాహ విషయంలో కనిపెట్టుకోమన్నప్పుడు, ప్రార్థన చేయమన్నప్పుడు చేయకుండా ఈజీగా ఉన్న మార్గంలో వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత ఎన్నో కష్టాలు నష్టాలు జీవితం అంతా కూడా చూస్తూనే ఉంటారు. తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళ ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇలా మనము ఏదైనా కూడా మన జీవితంలో ఇలాంటి సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉన్నాము అని అంటే దానికి ఒకటే కారణం ఉంది, ఏంటంటే భయం అన్నమాట. అంటే నేను వెళ్ళే మార్గము లేట్ అవుతుందేమో, నేను ఈ వేలో వెళ్తే నేను లేట్ గా బ్లెస్ అవుతానేమో, లేకపోతే ఈ యొక్క మార్గాన్ని నేను ఎన్నుకుంటే ఇరుకు మార్గంలో వెళ్తే నన్ను చూసి అందరు నవ్వుతారేమో, నేను గొప్పవాడిగా ఉండనేమో, ఒకవేళ నేను ఇరుకు మార్గంలోనే వెళ్తే ఇది దేవుని చిత్తం కాదని అనేకులు ఆ దేవుడు నమ్మరేమో అని చెప్పి మన సొంత ప్రయత్నాలు మనము చేస్తూ ఉంటాం. దేవునికి తెలియదండి, ప్రతిరోజు కూడా మనల్ని చూస్తూనే ఉంటాడు. మనము ఎలా వెళ్తున్నాము, ఏ దారిని మనము చూస్ చేసుకుంటున్నాము, ఎలా బయటికి మనల్ని తీయాలని దేవుడు ప్రతిరోజు గమనిస్తూనే ఉంటాడు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే భయం. ముఖ్యంగా చదువుకోలేమో అన్న భయం. స్టూడెంట్స్ అయితే మన టైం అంతా వృధా పరుస్తూ ఆ చదువు అవ్వకుండా ఆ ఇష్టానుసారంగా సినిమాలకు తిరుగుతుంటారు, షికార్లకు తిరుగుతుంటారు, ఎగ్జామ్ ముందు బుక్స్ ముందర పెట్టుకుంటూ ఉంటారు. అంటే చాలా టైం ఉంది కదా, ఇప్పుడు చదువుకుంటూ ఉంటే ఏమొస్తుంది మనకి, సమయం అంతా నాకు రాని సబ్జెక్ట్ మీద నేను ఎందుకు టైం వేస్ట్ చేయాలి, నేను ఇట్లా ఉన్న ఫ్రెండ్స్ తో గడిపితే కనుక నాకు ఎంజాయ్మెంట్ వస్తుంది కదా అని చెప్పి ఇలా ఈజీగానే చూస్ చేసుకుంటారు అన్నమాట. చాలా మంది తల్లిదండ్రులు మరి పిల్లల్ని పెంచలేమో లేమో లేమేమో అన్న భయం, అంటే రాంగ్ రూట్ లో డబ్బులు సంపాదించాలని, ఇల్లు కట్టుకోవాలంటే ఆ మరి రకరకాలుగా మోసాలు, ఇతరులను మోసపరిచి లేదా ఇతరులని మరి ఆ కొన్ని రాంగ్ రూట్ లో సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. అయితే ఈజీ వేలో బ్లెస్ అయ్యి నేను ఏదో బ్లెస్ అయ్యి అందరికీ చూపించుకోవడానికి బ్లెస్ అవుతున్నామనే భ్రమలో చాలా మంది ఈ యొక్క రాంగ్ వేని చూస్ చేసుకుంటూ మోసపోతూ ఉంటారు అనమాట. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఇరుకు మార్గంలో వెళ్ళండి, మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎలాంటి బాధలు ఉన్నా, మీరు ఒకవేళ మార్గంలో నడవలేరు అనుకున్నా నేను మీకు తోడంటాను కాబట్టి మీరు వెళ్ళే మార్గం ఇరుకుదే మీరు సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నాడు అనమాట. ఒకవేళ మనం ఈ రోజు ఇరుకు మార్గంలో వెళ్ళిన కొద్ది రోజుల తర్వాత దేవుడు దాన్ని మనం విశాల మార్గంగా చేసి దాన్ని ఆశీర్వదించి మన ఎదుట పెడతాడు అనమాట. చాలా మంది చిన్నపిల్లలు కూడా తప్పిపోతూ ఉంటారు. అంటే ఆ చిన్నపిల్లలు అంటే కొంచెం ఇప్పుడిప్పుడే తెలివి వస్తున్న వాళ్ళు కూడా చాలా మంది తప్పిపోతూ ఉంటారు. పేరెంట్స్ కి టీచర్స్ దగ్గర మరి హోంవర్క్స్ చేయకుండా, మరి అలాగే ఆ టీచర్ చూస్తుందా అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు అనమాట. మరి ఇవన్నీ కూడా దేవునికి ఆయాసకరమైన మార్గాలు. మనము ఎప్పుడైనా కూడా కష్టమైనా కూడా దేవుని మార్గాన్ని మనం ఎంచుకున్నట్లయితే ఉన్నతంగా బ్లెస్ అవుతాం. మోషే కూడా తన జీవితంలో మరి తొందరగా దేవుడు ఆ తన ప్రజలను విడిపించాలని చెప్పంగానే తొందరగా వెళ్ళి తన సొంత సొంత ఆలోచనల చేత ఆ యొక్క ఐగుప్తులను విడిపించాలన్న భ్రమలో ఒకరిని చంపేస్తాడు. తర్వాత మరి నలభై సంవత్సరాలు పడుతుంది అన్నమాట. తొందరగా ఆయన బ్లెస్ అవ్వాలి, తొందరగా నేను విడిపించాలి, తొందరగా దేవుడు నాకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు కాబట్టి నేను బయటపడాలి, ఇదే దేవుని చిత్తం ఏమో అనుకుని మోసపోతూ ఉంటారు అనమాట. ఇశ్రాయేలీలు కూడా అదే అదే చేస్తారండి. ఒకసారి మనం ఆ యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఐదో వచనం. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయం ఐదో వచనం. ఐదో వచనం, ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలను, కీరాకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రా మా ప్రాణము సొమ్మసిల్లెను, ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరేమీ లేదని చెప్పుకొనిరి. హల్లెలూయా. ఇశ్రాయేలీల గురించి మన అందరికీ తెలిసిందే. మరి మోషే ఆ యొక్క ఇశ్రాయేలీలను విడిపిస్తానన్నప్పుడు పాలు తేనెలు ప్రవహించే దేశంని దేవుడు మీకు ఇస్తానంటున్నాడు కాబట్టి ఐగుప్తీల చేతిలో నుండి విడిపించడానికి దేవుణ్ణి మనం ఆరాధిద్దాం, దేవుని యొద్దకి మనము ఆ దేవుడు చెప్పిన మార్గంలో మనం వెళ్దామని మరి మోషే అన్నప్పుడు మరి మార్గ మధ్యంలో వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ఆహారం ఏమీ ఉండదు. అరణ్యంలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడ ఆహారం ఏమి ఉండదు. మరి ఎన్నో అద్భుతాలు దేవుడు వాళ్ళ కొరకు చేస్తాడన్నమాట. నీళ్ళను గోడలుగా మార్చే విషయంలో కావచ్చు, మరి అలాగే ఆ యొక్క పామును తీసుకొని సర్పంలాగా మార్చడం కావచ్చు, ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించడం కావచ్చు, ఎన్నో దేవుడు అద్భుతాలు చేస్తారు. కానీ మామూలు మనుషులకి దేవుని కార్యాలు అర్థం కావండి. ఎప్పుడు కూడా దేవుని శోధిస్తూనే ఉంటారు అనమాట. అంటే వాళ్ళు మమ్మల్ని దేవుడు తీసుకొని వెళ్ళి సరాసరి అక్కడ హెలికాప్టర్ లో కనుక వెళ్ళి ల్యాండ్ అయినట్లుగా వాళ్ళు ఊహించుకుంటారు అనమాట. దేవుడు వాళ్ళ ఊహకు తగ్గట్టే కార్యం చేయాలని ఏం లేదు కదా. మరి దేవుడు అరణ్యం కూడా నడిపిస్తాడు అనమాట వాళ్ళని. ఎన్నో అద్భుతాలు చేసుకుంటూ దేవుడు వాళ్ళని తీసుకువెళ్తున్న సమయంలో మరి అక్కడ ఆహారం లేనప్పుడు మన్నాని దేవుడు ఇస్తాడు. అంటే దేవదూతలు భుజించే ఆహారం ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళకి ఆ యొక్క ఆహారం విలువ తెలియదు అనమాట. వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎంతో భయంకరమైన వెట్టి చాకరీ చేసి ఉన్నారు. వెట్టి పనులు అన్ని కూడా ఇటుకలు తయారు చేసే విషయం కావచ్చు, వాళ్ళ ఆ ఐగుప్తులకు చేసే సకల సేవల విషయంలో కూడా వాళ్ళు ఎన్నో బానిసత్వపు పనులు ఎన్నో చేసి ఉన్నారు. తినడానికి తిండి లేని సమయం వాళ్ళకి ఎదురై ఉండవచ్చు. మరి అలాంటి కష్టాలు చూడకనే చూడలేకనే దేవుడు మోషేని పంపించి వాళ్ళని విడిపించాలని అనుకుంటారు. మరి ఆ క్రమంలో మరి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు అనుకున్న విధానం వేరు అనమాట, దేవుడు ఆశీర్వదించే విధానం వేరు. రాంగ్ రూట్ లో వెళ్ళి ఆ బ్లెస్ అవుతామేమో అని వీళ్ళ ఆలోచన. అంటే ఏ ఇక్కడ నుండి అక్కడికి సరాసరి దింపుతాడు అనుకున్నారా, మరి ఏమనుకున్నారో తెలియదు, కానీ శోధించడం ప్రారంభించినారు అనమాట. మేము అక్కడైతే కూరాకులు తినేవాళ్ళం, ఆ మేము తెల్లగడ్డలు తినేవాళ్ళము, కీరాకాయలు, దోసకాయలు ఇలాంటివన్నీ కూడా మేము తినేవాళ్ళం. ఇక్కడ మన్నా తప్ప మాకు ఏం లేదు, అనవసరంగా దేవుడు మమ్మల్ని మోసం చేస్తున్నాడు అని చెప్పి దేవుని పైన సనుక్కొని మరి వాళ్ళు ఆ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకునే విషయంలో ఇంకా లేట్ అవుతుంది అనమాట. అంటే ఇంకా డిలే అవుతుంది. మనం కొన్నిసార్లు క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు మనము వెయిట్ చేయాలి, వెయిట్ చేయగలగాలి. దేవుడు ఈ రోజు మనకు ఈ యొక్క సమయం ఇచ్చున్నాడు అంటే దీని తర్వాత ఎంత ఉన్నతమైన కృప ఇస్తాడు అని చెప్పి మనం ఆలోచించగలగాలి. కానీ ఆ వీళ్ళు ఏమనుకున్నారంటే పాలు తేనెలు ప్రవహించే దేశంని దేవుడు ఇస్తానన్నాడు కాబట్టి స్పాట్ లో ఇస్తాను, స్పాట్ లో ఇస్తాడు దేవుడు, ఇంత కష్టం మాకు ఏంటి, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. అందుకే నాకు మేము తినే ఆహారం ఇక్కడ ఏది లేదు, ఏదో పిచ్చి ఆహారం మాకు తెచ్చిపెట్టింది దేవుడు, దేవుడు చెప్పిందంత అబద్ధం, దేవుడు మమ్మల్ని కష్టపెట్టడానికి తీసుకొచ్చి ఉన్నాడు. మరి ఇలా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టు ఆలోచిస్తూ దేవుని ఎంతగానో శోధిస్తారు, మోషేని శోధిస్తారు. ఎందుకంటే తన ప్రజలను నడిపించమని మోషేకి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు మోషే ఆ ప్రజలను నడిపించడానికి బాధ్యత తీసుకొని వెళ్తున్నప్పుడు మరి ఎంతగానో శోధిస్తారు. ఈ రోజుల్లో చాలా మంది సేవకులను శోధించే వాళ్ళని కూడా మనం చూస్తుంటాం అన్నమాట. ఏదైనా సేవకుల నోటి నుండి విలువైన ప్రవచనం వచ్చినప్పుడు, లేదా వాళ్ళు నువ్వు బ్లెస్ అవుతావు అని చెప్పినప్పుడు, లేదా నీ యొక్క కష్టాలు పోతాయి, శోధన పోతుంది అని చెప్పినప్పుడు దేవుని వైపు చూడకుండా, వాగ్దానం వైపు చూడకుండా ఆయన చెప్పిందంత రాంగ్ అనుకో, రాంగ్ ఏమో, ఈ పాస్టర్ కి తెలియలేదేమో, ఇతను ప్రార్థన పరుడు కాదేమో అని దేవుని శోధిస్తారు. అట్ the same time pastor ని కూడా శోధిస్తారు అన్నమాట. నాకు చాలా మంది జీవితంలో ఇలాగే చూసి వాళ్ళ ఆశీర్వాదాలు పోగొట్టుకోవడానికి ఇలాంటివే కారణమవుతుంటాయి అన్నమాట. మరి ఇక్కడ కూడా ఇశ్రాయేలీయులు ఆ యొక్క వాగ్దానాన్ని మరి చాలా రోజుల తర్వాత వాళ్ళు పొందుకో పొందుకోగలుగుతారు అన్నమాట. ఎందుకంటే తొందరగా పొందుకోవాల్సిన దానికి డిలే అవుతుంది. వీళ్ళ మాటలు, వీళ్ళ శోధనలు, వీళ్ళ యొక్క అవిశ్వాసము, బలహీనతలు అన్ని కూడా కారణమవుతాయి. చాలాసార్లు మన వాగ్దానం రాగానే ఒకటే రోజులో మనము ఏమనుకుంటామంటే ఆ ముందుకు వెళ్ళాలి, లేదా రిచ్ అయిపోవాలి, లేదా ఆ యొక్క బ్లెస్సింగ్ మనము సొంతం చేసుకోవాలి. తొందరగా వచ్చింది ఏది కూడా ఎక్కువ రోజులు నిలబడదండి, తొందరగానే పోతుంది. మనకి ఎప్పుడైతే మనం కష్ట దాన్ని కష్టపడి సాధించుకుంటామో దాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడము అన్నమాట. ఎక్కువ రోజులు దాన్ని కాపాడుకుంటాం, మన తర్వాత మన పిల్లలకు కూడా దాన్ని ఇస్తాం అన్నమాట. అదే మనకు తొందరగా వచ్చింది అనుకోండి, తొందరగా మనం దాన్ని చేజార్చుకోవడానికి అవకాశం ఉంటది అన్నమాట. నా జీవితంలో కూడా నేను ఇలాంటిదే అనుకున్నాను. నేను ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో నేను చేస్తున్న క్రమంలో నేను డే బై డే నేను ఎంతగానో బ్లెస్ అవుతున్నాను. కానీ ఆ సమయంలో నేను దేవుణ్ణి ఆరాధించే విషయంలో నేను ఎంతగానో డిలే చేస్తున్నాను. తద్వారా ఉద్యోగము మొన్న పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత మరి నా భర్త కూడా ఎంతో త్రాగుడికి బానిస అవడాన్ని బట్టి నేను ఏమనుకున్నానంటే, నేను ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్, ఒక బిజినెస్ ని నేను స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే నా భర్త బయట తిరిగి తాగడు కదా, నాతో పాటే ఉంటాడు కదా, అతనికి మంచి చెడు చెప్పొచ్చు కదా. నేను ఇక్కడ నా జాబ్ లో ఎంతైతే ఇరవై వేలు లేదా పదిహేను వేలు నేను పోగొట్టుకుంటే నేను బిజినెస్ ప్రారంభించి ఇంకా ఎక్కువ ఉన్నతంగా సంపాదించుకోవచ్చు అని చెప్పేసి నేను ఏం చేస్తున్నాను అంటే, ఆ నా భర్త సొంత ఆలోచనలతో నేను వెళ్ళి ఉన్నానండి. ఆ ఇది జరిగి ఒక పది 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 పదకొండు సంవత్సరాల పైన అవుతుంది. అయితే నా సొంత ఆలోచనలతో మరి నేను బ్లెస్ బ్లెస్ అవుతానేమో అనుకున్న భ్రమలో ఆ తన అలవాట్లు కూడా అన్ని నేను మాన్పించుకుంటానని చెప్పి సొంత నిర్ణయాలతో మరి నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది అన్నమాట. మరి ప్రతిరోజు కూడా చాలా డబ్బులు వస్తున్నాయి. నేను ఆ యొక్క నేను ఎంతైతే జాబ్ లో నేను లాస్ అయినానో బిజినెస్ లో చాలా డబ్బులు వస్తున్నాయి. ఒక వన్ మంత్ లోనే చాలా మందికి ఆ యొక్క ప్లేస్ మొత్తం అందరికి ఇది మంచి నెంబర్ వన్ బిజినెస్ అని చెప్పి అర్థమైంది అన్నమాట. సో అప్పుడు నేనేమనుకున్నానంటే ఇంకా నాకు మళ్ళీ మంచి రోజులు స్టార్ట్ అయినాయి, ఆ ఉద్యోగం పోతే పోయింది, నేను బిజినెస్ లో సక్సెస్ అవుతున్నాను కదా అని చెప్పి నేను నా ఆలోచనలతో నేను ఉన్నాను. నా భర్తను కూడా నేను నా అంటే దేవుని విషయంలో కాకుండా సొంత ఆలోచనలతో నేను నడుస్తున్నాను అనమాట. కానీ అక్కడ ఇంకొక ఘోరం జరిగిపోయింది ఏంటంటే ఆ బిజినెస్ అటర్ ఫ్లాప్ అయితే లాస్ అవడం జరిగింది అనమాట. అంటే నేను అనుకున్న టైంలో నేను రీచ్ అవుతాను, నేను ఒకటి పోతే ఇంకొకటి వచ్చేసింది కదా నా లైఫ్ లోకి. ఇక్కడ అంతకు ముందు తాగే నా భర్త ఇప్పుడు కంప్లీట్ గా అతనితో పాటే నేను ఉంటున్నాను కాబట్టి, అంటే డే అంతా టైం స్పెండ్ చేస్తున్నాను కాబట్టి అతను ఎక్కడికి వెళ్తున్నాడు ఎక్కడికి వస్తున్నాడు అన్ని నాకు తెలుసు కాబట్టి నేను మౌల్ చేద్దామని నా సొంత ఆలోచనలతో నేను వెళ్ళినప్పుడు ఏమైందంటే మొత్తం నా బిజినెస్ మొత్తం లాస్ అయింది. నేను అనుకున్న విజన్ లో నా భర్త లేడు. తను ఏ అంటే సేవకుడు, ఇప్పుడు అశోక్ కుమార్ గారు మీకు తెలుసు కదా, తను నేను అనుకున్న విజన్ లో లేడు. తను ఎంతసేపు ఎంజాయ్మెంట్, ఆ త్రాగుల్లోనే ఎంజాయ్మెంట్ ఉంది అనుకుని చెప్పి బిజినెస్ ని మొత్తం నిర్లక్ష్యం చేసింది అన్నమాట. మరి నేను ఒక్కదాన్ని సింగిల్ గా నేను ఏం చేయలేక హ్యాండిల్ చేయలేక మేము అనుకున్న దానికంటే ఆ వేలల్లో నుండి లక్షల్లోకి నష్టపోవాల్సి వచ్చింది అన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఆ షాప్ ఉంది కదా అని చెప్పి ఇంకొకటి దానికి రిలేటెడ్ గా ఇంకొకటి స్టార్ట్ చేసి, దానికి రిలేటెడ్ గా అప్పులు చేసుకొని ఇంకొకటి స్టార్ట్ చేసి ఇలా చేయంగానే ఒక త్రీ మంత్స్ లో మాది మొత్తం కూడా రివర్స్ అయిపోయింది. రివర్స్ అయిపోయి ఎలా అంటే నేను తినడానికి తిండి లేని కూడా పరిస్థితి, తిండి లేని పరిస్థితికి నేను వచ్చేసింది అన్నమాట. అయితే దేవుడు స్పష్టంగా మరి మాట్లాడినారు. చాలా మంది తొందరపడుతూ ఉంటారు, దేవుని చిత్తంలో లేని పనులు జరుగు జరిగిస్తూ ఉంటారు. మరి ఆదివారం చర్చ్కి రావాలన్న విషయంలో కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, డబ్బు డబ్బు అనే ఆలోచనలతోనే నడుస్తూ ఉంటారు అని చెప్పి దేవుడు మాట్లాడినప్పుడు మరి నేను సెటరైట్ చేసుకున్నాను. సెటరైట్ చేసుకున్న తర్వాత నేను ప్రార్థనలో పెట్టి ఉన్నానండి. ప్రార్థనలో పెట్టి ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, అది ఒక్క రోజు ప్రార్థన కాదు, రెండు రోజులు ప్రార్థన కాదు. బిజినెస్ అయితే టెన్ డేస్ లో వన్ మంత్ లో డే బై డే పికప్ అందుకుంది. కానీ దేవుని దగ్గర ప్రార్థన ప్రారంభించినప్పుడు నాకు కొంత సమయం పట్టింది, ఒక రెండు నెలలు లేదా కొన్ని నెలలు. అప్పుడు ఆ తర్వాత నేను తిండి కూడా లేని పరిస్థితులు నేను ఎదుర్కోవాల్సి వచ్చింది అనమాట. అయితే దేవుడు నన్ను బ్లెస్ చేస్తున్న క్రమంలోనే దేవుని సమయాన్ని నేను దేవునికి ఇస్తే నా జీవితం మరోలాగా ఉండేదేమో. కానీ నేనేమనుకున్నానంటే కంప్లీట్ గా నేను దేవుని నమ్ముకున్న తర్వాత నేను ఇంతగా బ్లెస్ అయిందానని నా సొంత నిర్ణయాలతో నేను ముందుకు వెళ్ళడం జరిగింది అనమాట. వెళ్ళినప్పుడు నేను ఎంతగానో నష్టపోయాను. ఎప్పుడైతే నేను మళ్ళీ నేను రియలైజ్ అయ్యి ప్రార్థనలు పెట్టి ఉన్నానో, ఈ ప్రార్థన చేస్తున్న క్రమంలో, ఉపవాసాలు ఉంటున్న క్రమంలో ఎన్నో శోధనలు నేను ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ దేవుని వాగ్దానాన్ని గుర్తు చేసుకొని నన్ను నన్ను నేను ప్రిపేర్ చేసుకున్నాను. అంత అంతకంటే గత్యంతరం ఏం లేదన్నమాట. ఆల్రెడీ మొత్తం నష్టపోయినాను, ఇంకా దేవుని వాక్యం తప్ప నాకు ఆధారం ఏమీ లేదని కంప్లీట్ గా దేవుని పైన నేను డిపెండ్ అయినప్పుడు మరి సేవకుని లోపల కొద్ది కొద్దిగా మార్పు రావడం జరిగిందన్నమాట. తను చర్చికి రావడం, మరి అలాగే వాక్యాలు వినడం, అలాగే తన జీవితాన్ని ఎందుకు మార్చుకోకూడదు అన్న అన్న ఆలోచన రావడం, అలాగే నన్ను కానీ మరి అలాగే బాబుని కానీ ఆ పట్టించుకోవడం, ఇలా చిన్న చిన్న మార్పులు మరి తన లోపల స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతకుముందు ఎంజాయ్మెంటే తన లైఫ్ అనుకొని ఆ చిన్న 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 త్రాగు నుండి భయంకరంగా తాగి ఊహ కూడా లేని పరిస్థితుల్లో ఎంజాయ్మెంట్ లో ఉండేవాడు అన్నమాట. కానీ ఎప్పుడైతే మరి దేవుని వెలుగు, దేవుని వాక్యం, దేవుని ప్రసన్నత మా కుటుంబంలోనికి వచ్చినదో మేము రియలైజ్ అయి ఉన్నాము, అప్పుడు మాకు కొద్ది కొద్దిగా విడుదల అనేది వచ్చిందన్నమాట. ఆ తర్వాత ఆ మరి ఇంతకుముందు కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు నేను జాబ్ చేస్తున్నప్పుడు తాగే అతను కంప్లీట్ గా ఇప్పుడు ఆ ప్రార్థనను బట్టి, దేవునిలో ఉండడాన్ని బట్టి అనూహ్యమైన మార్పు వచ్చి తను కంప్లీట్ గా తన యొక్క బలహీనతలను వదిలిపెట్టుకొని దేవుని వైపు తిరగడం జరిగిందనమాట. సో కాబట్టి అప్పటి నుండి తన జీవితం మార మారడమే కాకుండా మరి ప్రతిరోజు ప్రార్థనలో ఈవినింగ్ ఒక టైం పెట్టుకొని తను ప్రార్థన చేయడం, నేను ప్రార్థన చేయడం, ఇలా కొద్ది రోజులు కొన్ని నెలల ప్రార్థన తర్వాత దేవుడు తిరిగి అద్భుత రీతిగా మా జీవితాలలో ఉన్నతమైన వెలుగునిచ్చిన్నాడు. అన్నది మాటల్లో మేము చెప్పలేని వెలుగు. శోధనల తర్వాత కూడా మాకు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి. కానీ నేను ఎంత డబ్బు అయితే నేను నష్టపోయినానో రెట్టింపు ఘనత దేవుడు నాకు ఇచ్చిన్నాడు, రెట్టింపు డబ్బుని నాకు ఇచ్చిన్నాడు వేరొక రూపంలో. వేరే అప్పులన్నీ తీరిపోయే విధంగా దేవుడు కృప చూపించినాడు. ఇది సాక్ష్యం కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా నేను పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. సో కాబట్టి ఇలాంటి జీవితం ఇలాంటి జీవితం గుండా మీరు ఎవరైనా కూడా వెళ్తున్నట్లయితే దయచేసి దేవుని వద్దకు రండి. తొందరగా బ్లెస్ అవ్వాలనుకున్న ఆలోచనలను విడిచిపెట్టండి. ఆ విశాల మార్గంలో వెళ్ళాలనుకున్న ఆలోచనలను దయచేసి విడిచిపెట్టండి. దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు ప్రతి వారం మేము చర్చికి రావాలా, ప్రతిరోజు ప్రార్థన చేయాలా, దీనికంటే లోకంలోనే ఎంజాయ్మెంట్ ఉంది, after all sixty seventy years of life కోసం ఎందుకు ఇంత అవసరమా అని చెప్పి దేవుని పైన విసుగు చెందకుండా ప్లీజ్ దయచేసి దేవుని పైన విశ్వాసం ఉంచండి. దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. చదువుకునే వాళ్ళైనా రోజు హాఫ్ అన్ అవర్ మీరు చదవగలిగితే half an hour one hour పెంచుకోగలిగే సామర్థ్యం దేవుడు మీకు ఇస్తాడు. ఒకవేళ మీరు మా త్రాగుడు మానలేకపోతున్నట్లయితే దేవుని ప్రార్థనలో ఉంటూ మీరు ప్రార్థన చేయండి. దేవుడు దానిలో ఆ బలహీనతలో నుండి దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా విడిపిస్తాడు. ఒకవేళ మీరు బిజినెస్ లో లాస్ అవుతున్నట్లయితే లాస్ అవుతున్నా కూడా ప్రార్థన మానకండి, చర్చ్ మానకండి, దేవుని వాక్యం మానకండి, దేవుని వాగ్దానంలో మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ ఒక దినాన మిమ్మల్ని లేపుకుంటాడు. కాబట్టి దేవుడు ఏమి చేయడానికి దేవుడిని విసిగించి ఒకవేళ దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతే ఇంకా సాతానికి తెలిసిందే కదా, మీ అందరికీ తెలిసిందే కదా, ఇంకా సాతాన్ చేతిలో నుండి విడిపించే వారు ఎవరు మనకు ఉండరు. వాడి ఇష్టం వచ్చినట్టు మనం ఆటాడుకుని వదిలిపెడతాం, మన ప్రాణం పోయే వరకు చూస్తూనే ఉంటాం. కాబట్టి సాతాన్ ఆలోచనలు కాకుండా దేవునికి అవకాశం ఇవ్వండి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితమైన గొప్ప మార్పును దేవుడు ఇస్తాడు. ఒకవేళ మీ భార్య మారట్లేదు, లేదా మీ భర్త మారట్లేదు, భార్య మీ మాట వినట్లేదు, భర్త తాగు నుండి విడిపింపబడట్లేదు, ఒక ఉద్యోగము సద్యోగము ఏది సరిగ్గా చేయట్లేదు, అన్ని నష్టాలు వస్తున్నాయి, మా కుటుంబంలో ఏ దీవెన లేదు అని అంటున్నారు. మీరు క్రైస్తవులను పేరు పెట్టబడినంత మాత్రాన క్రైస్తవులు కాదండి. మీరు క్రీస్తును అంగీకరించి క్రీస్తు నియమాలలో అంటే ఆయన పెట్టిన వాగ్దానాన్ని పట్టుకొని ప్రతిరోజు ప్రార్థన చేయగలిగినప్పుడే ఆ యొక్క ఆ యొక్క విడుదలను మీరు చూడగలుగుతారు, అనుభవించగలుగుతారు. మనం ఉత్తుతగా దేవుడు ఉన్నాడని చెప్పి మనము ఏదో నామకార్థ క్రైస్తవ జీవితం కాకుండా దేవునికి మన సమయం మన జీవితంలో ట్వంటీ ఫోర్ అవర్స్ లో వన్ అవర్ దేవునికి ఇవ్వగలిగితే రోజు దేవుడు ఎంతో ఉన్నతమైన కార్యాలు చేస్తాడు అన్నమాట. దేవుని నమ్మ నమ్మినంత మాత్రాన మన కష్టాలు రావాల రావు అని కాదు. దేవుడు ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తి సామర్థ్యం కావాలంటే ప్రార్థనలోనే మనం ఉండాలి. ప్రతిరోజు మన పేరెంట్స్ మనల్ని కొడతారు తిడతారని తెలిసినప్పటికీ కూడా మనం వాళ్ళ దగ్గరనే మనకున్న అవసరాలను మనం చిన్నప్పుడు చెప్పుకొని ఉన్న పరిస్థితులు మీ అందరికీ తెలిసిందే కదా. ఒక పెన్ను కావాలన్నా, ఒక బుక్ కావాలన్నా, లేదా ఈ రోజు ఉన్న భోజనం కావాలన్నా, ఆ డ్రెస్ కావాలన్నా, మరి తల్లిదండ్రులు కొట్టి ఉన్నారు, తిట్టి ఉన్నారు, విమర్శించి ఉన్నారని వాళ్ళని విడిచిపెట్టాం. మరి దేవాది దేవుని మనం ఎందుకు విడిచిపెడతాం? విడిచిపెట్టి లోకంలో ఎందుకు కలిసిపోతాం? మరి కలిసిపోయిన తర్వాత దేవుడు ఏమి చేయలేదని దేవుడిని ఎందుకు మనం దూషిస్తాం? ఎందుకు దేవుడిని శోధిస్తాం? ఇలాంటివన్నీ మానుకొని మరి దేవుని వైపు చూసి ఆయన పైన ఆధారపడినట్లయితే మరి దేవుడు ఖచ్చితంగా ఉన్నతమైన మార్పుని తీసుకురావడమే కాకుండా మనం ఆశీర్వదించి అనేక ఎదుట మన తలను ఎత్తువారిగా దేవుడు చేస్తాడన్నమాట. కాబట్టి వాక్యాన్ని నమ్మండి. నా జీవితంలోనే ఎన్నో మేలులు మేము చూసి ఉన్నాం కాబట్టి ఈరోజు వాక్యాన్ని వివరించగలుగుతున్నాను, ధైర్యంతో చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఏ సమయంలో కూడా మీరు కృంగిపోకుండా ప్రార్థించినట్లయితే దేవుడు అద్భుతమైన విడుదలను మీ జీవితంలో ఖచ్చితంగా ఇస్తాడు. ఎలాంటి సమస్య అయినా, ఒకవేళ మీరు ఫెయిల్ అయిన పరిస్థితిలో ఉన్న, ఎగ్జామ్స్ లో ఉద్యోగం చేయలేని పరిస్థితిలో ఉన్న, వ్యాపారాల్లో నష్టపోయినా, లేదనంటే కుటుంబ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నా, నాకు ఇంకా పాపం నుండి విడుదల లేదు అని చెప్పి ఎన్ని రకాలుగా మీరు ఆలోచించినా దేవుని వద్దనే మీరు పెట్టండి, వాటికి దేవుడు జవాబిస్తాడు. ప్రార్థన చేసుకున్న కళ్ళు కళ్ళు మూసుకున్నట్లు రోజులో స్తోత్రం నాయన ప్రభా, పరిశుద్ధుడా, ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నాయన మీకు వందనాలు అయ్యా. ఈ వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అనేకులు ఈ వాక్యం విన్న వాళ్ళ జీవితంలో మీరు కార్యం చేయమని ప్రార్థిస్తూ కృప దయచేయమని కొద్ది ప్రార్థన చేసి అడుగుతున్నాను. ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అండి. ఈ యొక్క వాక్యాన్ని మీ అందరికీ వందనాలు. ఈ యొక్క వాక్యము ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క వాక్యాన్ని ఇతరులకు మీరు చేయడాన్ని బట్టి దేవుని దీవెన మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఎందుకంటే నా మాటలు మీరు చెప్పట్లేదు, దేవుని మాటల్ని మీరు ఇతరులకు షేర్ చేస్తున్నారు కాబట్టి మీ వంతుగా మీరు కూడా చిన్న సేవ అయినా కూడా చేయండి, షేరింగే కదా. సో సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరి మీరు ఒకవేళ ప్రేరేపింపబడినట్లయితే ప్రభు ప్రభు పనికి మీరు కూడా సపోర్ట్ చేయాలనుకున్నట్లయితే ఆ కానుకలు ఇచ్చి మీరు కూడా మా యొక్క పరిచర్యని ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఎందుకంటే పరిచర్య అనేది ఒక కుటుంబం పోషింపబడాలంటే ఆ ఒకరి సంపాదన సరిపోతుంది, కానీ ఒక సంఘం ముందుకు వెళ్ళాలంటే తలాకు చేస్తేనే ముందుకు నడుస్తుందండి. మరి ఆలోచించి మరి దేవుని పనిలో మీరు కూడా మీకు తోచినంతగా మీరు కూడా ఈ యొక్క మినిస్ట్రీకి సపోర్ట్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. Praise the Lord.